అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. ఏపీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైసీపీ పార్టీ వాకౌట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ ప్రధానంగా తమకు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా ఎవరైతే గవర్నర్ గారి యొక్క ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా మాకు వైసీపీ పార్టీకి ప్రశ్నించడానికి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా తమకి 40% ఓట్ షేరింగ్ ఉన్నది అని కూడా ఆ వైసీపీ పార్టీ అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ జరిగిన పరిణామాలన్నింటి మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే దీనిపై పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రాబోయే 5 ఏళ్ళు ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా అనేది ఖచ్చితంగా ఉండదు అనే విషయం ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీకి 11 స్థానాలు వచ్చాయి, తమకు 21 స్థానాలు వచ్చాయి అనే విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. 21 స్థానాలు వచ్చినా తమ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది అనే విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అంటే అవసరమైతే ప్రతిపక్ష హోదా అనేది జనసేన పార్టీకి వచ్చే అవకాశం ఉంది, వస్తుంది. అయితే ఒకవేళ ఇవ్వాల్సి వస్తే మాత్రం జనసేన పార్టీకే ఖచ్చితంగా ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరాలు ఉంటాయి అనే విషయం పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తమ పార్టీకి వైసీపీ పార్టీకి 11 స్థానాలు వచ్చాయి, మా పార్టీకి 21 స్థానాలు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో జనసేన పార్టీ ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి గతంలో కూడా నేను ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రతిపక్షం అదేవిధంగా పాలకపక్షం ప్రతిపక్షం రెండు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రతిపక్ష అంటే ప్రభుత్వంపై ఏదైనా విమర్శలు కాదు, లేకపోతే ప్రభుత్వం లోటుపాట్లను కూడా పవన్ కళ్యాణ్ గారే ప్రశ్నిస్తూ ప్రతిపక్ష కూడా బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారే తీసుకుంటున్నారు అనే విషయాన్ని నేను గతంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల్లో అర్థం ఏంటంటే ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో తాము ఉన్నాం కాబట్టి 21 స్థానాలు తమకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాని తమ పార్టీకే వస్తుంది అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా చెప్పారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా తనకు అనారోగ్య సమస్య అయినా సరే నేను అసెంబ్లీకి రావడం జరిగింది అనే విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితులు లేవని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇస్తేనే వస్తుంది అనే విషయం కూడా ఆ వైసీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న ప్రకారం గతంలో నేను చెప్పిన ప్రకారం ప్రతిపక్ష పాత్ర కూడా పవన్ కళ్యాణ్ గారే వ్యవహరిస్తున్నారనే విషయం నేను గతంలో చెప్పడం జరిగింది. ఏదైతే కాకినాడ పోర్టు సంబంధించిన అంశం, అదేవిధంగా తిరుపతి లడ్డు అంశం, ఈ రెండు అంశాలని నేను దృష్టిలో పెట్టుకుని ప్రతిపక్ష పాత్ర కూడా పవన్ కళ్యాణ్ గారే తీసుకుంటున్నారనే విషయం ఏదైతే చెప్పానో అది ఈ రోజు ఖచ్చితంగా నిజమైంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారే ప్రతిపక్ష పాత్ర వహిస్తారని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తమకు 21 స్థానాలు వచ్చాయి కాబట్టి రాజకీయ పరంగా రెండో ప్లేస్లో అంటే ఎక్కువ స్థానాలు తమకే ఉన్న వైసీపీ పార్టీ కన్నా తనకే ఎక్కువ స్థానాలు ఉన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గుర్తించారు. కాబట్టి ఖచ్చితంగా డిప్యూటీ అదే జనసేన పార్టీకి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే గవర్నర్ గారికి సంప్రదించి లేదా స్పీకర్ గారికి సంప్రదించి అవసరమైతే అంటే ఓట్ షేరింగ్ అనేది అంశం ఏదైతే వైసీపీ పార్టీలు చెప్తున్నారో అలా కాకుండా సీట్ షేరింగ్ ప్రకారం చూసినా తనకే ఎక్కువ స్థానాలు ఉన్నాయి కాబట్టి అటు స్పీకర్ గారు ఒకవేళ జనసేన పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా వస్తుందని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు భావిస్తున్నారో ఆ ఆలోచన నుంచి బయటకు రండి అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిపక్ష హోదా జనసేన పార్టీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా 100% జనసేన పార్టీకి ఇప్పుడే కాకపోవచ్చు, ముందు అంటే ఇంకొక అసెంబ్లీ సెక్షన్లో, ఈ అసెంబ్లీ సెక్షన్లోనైనా సరే లేదా వచ్చే అసెంబ్లీ సెక్షన్లో మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీకి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా నాకున్న అంచనా ప్రకారం మాత్రం ఉన్నాయి. Thank you.